తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
Okay, జై వీరబ్రహ్మ, జై గోవింద బాంబచి.
గురుగారు నమస్కారం అండి.
నమస్కారం తల్లి.
మే 14 నుంచి గ్రహాలు మారుతున్నాయి కాబట్టి ప్రధానంగా మారుతున్న గ్రహాల గురించి, ఆ గ్రహాలు మారడం వల్ల ఏ ఏ రాశులపైన ఎలాంటి ప్రభావం ఉంటుందనేది తెలియజేయండి గురుగారు.
ప్రధానంగా ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ ప్రధానమైనటువంటి గ్రహాల్లో ఈ 9 గ్రహాలు కూడా ఒక రాశిలో నుండి మరో రాశిలోకి వెళ్ళటానికి ఒక నిర్ణీతమైనటువంటి సమయాన్ని తీసుకుంటూ ఉంటాయి. వీటిలో అత్యధిక కాలాన్ని తీసుకునేటువంటి వాడు శని భగవానుడు. ఈశ్వరతత్వాన్ని కలిగి ఉన్నటువంటి ఏకైక గ్రహం శని ఈశ్వరుడు.
శని.
సుమారు 30 మాసాల సమయం తీసుకుంటాడు, అంటే 2.5 సంవత్సరం. అటు తర్వాత ఈ 9 గ్రహాల్లో అత్యంత అనుకూలవంతమైన, ప్రతికూలవంతమైన, అసలు ఈ బలం లేకపోతే, ఈ గ్రహ బలం లేకపోతే అంటే వ్యక్తి యొక్క జీవన గమనంలో సంతానం కావాలి, వివాహం కావాలి, ఉద్యోగం కావాలి, ఇల్లు కావాలి, అనుకూలవంతమైన ఆర్థిక సంపద కావాలి. మీకు ఏ సంపత్తు కలగాలన్నా వీటన్నిటికీ కారక గ్రహం ఒకటే అయి ఉంటుంది, అదే దేవగురువైన బృహస్పతి. అందుకే మనం ఏదైనా పని తలపెట్టేటప్పుడు ముహూర్తం పెట్టమని చెప్తూ ఉంటాం. అసలు ముహూర్తం అంటే అర్థం ఏంటో తెలుసా? దేవగురువు అయినటువంటి బృహస్పతి అత్యంత బలంగా ఉన్న సందర్భం మాత్రమే. ఇది 9 గ్రహాలకు సంబంధించింది కాదు. శుభకారక గ్రహమైన గురువో శుక్రుడో లేదా ప్రత్యేకించి దేవగురు అయిన బృహస్పతి లగ్నంలో ఉన్న, లగ్నాన్ని చూస్తూ ఉన్న అది అత్యంత అనుకూలవంతమైన సందర్భంగా పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే దాన్ని ముహూర్తంగా మనం లెక్కిస్తూ ఉంటాం. అటువంటి దేవగురు అయినటువంటి బృహస్పతి ఈ మే నెల 14వ తారీఖు ఈ 2025 సంవత్సరం మిథున రాశులకు వెళుతున్నాడు వృషభం నుండి. సుమారు 12 సంవత్సరాల తర్వాత దేవగురు అయినటువంటి బృహస్పతి మిథునం నుండి మిథునంలోకి వెళుతున్నాడు. అలాగే మిథునం నుండి అతిచారం వల్ల ఇదే అక్టోబర్ మాసంలో మళ్ళీ కర్కాటక రాశిలోకి వెళతాడు. అలాగే కర్కాటక రాశి నుండి మళ్ళీ వెనక్కి మిథునంలో కూడా వస్తూ ఉంటాడు. ఈ విధమైనటువంటి ప్రక్రియని అతిచారం అంటారు. అంటే నిర్ణీత సమయంలో ఒక సంవత్సర కాలంలో ఒక రాశిలోకి వెళ్ళాలి. కానీ సంవత్సరానికంటే తక్కువ సమయంలో వేగవంతంగా రాశిని మారటాన్ని అతిచారం అంటారు. మరి దేవగురు అయిన బృహస్పతి మే నెల 14వ తారీఖు 2025 నుంచి తాను వెడుతున్నటువంటి సంచారాన్ని అనుసరించి వృషభంలో నుండి మిథునంలోకి వెళతాడు. అతిచారం వల్ల మళ్ళీ కర్కాటకానికి కూడా వెళ్ళి మళ్ళీ సంవత్సరాంతానికంతా మళ్ళీ తిరిగి మిథునంలోనే ఉంటూ ఉంటాడు. ఈ రాశిలో మారుతున్నటువంటి బృహస్పతి యొక్క ఫలితం కేవలం మిథున రాశి మీద కాదు, ద్వాదశ రాశుల మీద ప్రధానమైనటువంటి ప్రభావాన్ని కలిగించేటువంటి పరిస్థితులు మాత్రం స్పష్టంగా గోచరిస్తుంటాయి.
మరి ప్రధానంగా ఏ రాసుల పైన ప్రభావం ఉంటుంది? పాజిటివ్గా ఏ రాసుల వారికి ఉండబోతోంది?
విశేషించి మేషరాశి జాతకుల యొక్క తృతీయ సప్తమ స్థానాల్లో బృహస్పతి యొక్క సంచారం ఉంటుంది. ఈ తృతీయ సప్తమ స్థానాలు భాతృస్థానం, మాతృస్థానం, గృహస్థానం. అన్నదమ్ముళ్లతో ప్రతికూలత ఏర్పడటం, వాళ్లతో స్థిరచరాస్తులు, ఆస్తి వ్యవహారాలు, వంశపారంపర్యంగా వచ్చినటువంటి అంశాల్లో ఇబ్బందులు కలుగుతూ ఉండటం, ప్రత్యేకించి గృహ సంబంధమైనటువంటి విషయాల్లో స్థిరచరాస్తుల్ని అమ్మటం, కొనుగోలు చేయటం, లేదా స్థిరచరాస్తులు నష్టపోవటం, ఇలాంటివి మేషరాశి జాతకులకి జరిగేటువంటి అవకాశం ఉంది. ఇక వృషభం నుండి ద్వితీయ స్థానం వాక్స్థానంలో దేవగురువు బృహస్పతి యొక్క సంచారం కలుగుతూ ఉంటుంది. ఈ ద్వితీయ స్థానమైనటువంటి వాక్స్థానం ఎంతో కాలంగా సంవత్సరం రోజులుగా వృషభంలో ఉన్నప్పటికీ రాష్ట్రాధిపతి అయినటువంటి శుక్రుడికి గురువుకి పడదు కాబట్టి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొని ఉంటారు. ధనం స్తంభించిపోయి ఉంటుంది. అన్నీ మన చుట్టూ ఉన్న అవకాశాలు లేనటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉంటాం. కానీ మే 14వ తారీఖు తర్వాత ఆర్థికపరమైన అంశాల్లో చాలా అనుకూలత ఏర్పడతాయి. జీవితంలో ఉన్నతమైనటువంటి పరిస్థితికి వెళతారు. పురోగవృద్ధి సాధ్యమయ్యేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది. ఇక ప్రత్యేకించి మిథునంలో లగ్నంలోకి అంటే జన్మ రాశిలోకి బృహస్పతి వస్తున్నటువంటి తరుణం, దీన్ని తను స్థానం అంటారు. తనువు అంటే శరీరం.
సరే.
ఆ శరీరానికి సంబంధించిన ఆరోగ్యపరమైనటువంటి అంశాల పట్ల తస్మాత్ జాగ్రత్తగా ఉండటం చెప్పదగిన సూచన. మిథున రాశి జాతకులకి గురుబలం ఉంది, లగ్నం లేక వస్తున్నాడు, అనుకూలవంతమైనటువంటి పరిస్థితులను ఇస్తాడు. కానీ ఆరోగ్యపరమైన అంశాల్లో దీర్ఘకాలిక సమస్యలు ఉన్నవాళ్ళు, ప్రత్యేకించి గ్రంథులు, హార్మోన్స్ ఇన్బ్యాలెన్స్, వీటికి సంబంధించిన ఆరోగ్యపరమైన అంశాలు కొన్ని ఇబ్బందులకు కారణమవుతాయి. దానివల్ల కొన్ని సమస్యలు కూడా ఎదుర్కొనేటువంటి అవకాశం కనపడుతుంటుంది. ఇక మిథునం తర్వాత కర్కాటకం. కర్కాటక రాశిలోకి కూడా అంటే కర్కాటక రాశిలోకి మిథున రాశి వ్యయస్థానం అవుతుంది. వ్యయం అంటే లాస్ అవ్వటం.
పోగొట్టుకోవటం. కర్కాటక రాశికి అష్టమ శని అయిపోయింది, మంచి ఫలితాలు వస్తాయనుకున్న సందర్భంలో దేవగురు అయినటువంటి బృహస్పతి కొంతకాలం వ్యయంలో ఉంటాడు. అతిచారం వల్ల కర్కాటక రాశిలోకి వెళ్ళినప్పటికీ కూడా బృహస్పతి బలం వ్యయంలోనే ఎక్కువ ఉంటుంది కాబట్టి కొన్ని పరిస్థితుల్ని లాస్ అవుతాం, కొన్ని అవకాశాల్ని మనం కోల్పోయేటువంటి సందర్భం అవుతుంది. ఇది మానసికమైనటువంటి ఆందోళనకు కారణం అవ్వచ్చు. కాబట్టి కొత్త ప్రయత్నాలు చేయకండి. కర్కాటక రాశి జాతకులు కొత్త ఉద్యోగం కోసం వెతుకులాడటం, ఉన్నటువంటి ఉద్యోగాన్ని రాజీనామా పెట్టడం, కొత్త పరిస్థితులు బాగుంటాయనుకోవటం, వృత్తి వ్యాపారాన్ని వేగవంతంగా ప్రారంభం చేయటం, ఇవన్నీ కొన్ని ఇబ్బందులకు కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. కాబట్టి కొత్త నిర్ణయాలు ఏవి కూడా మే 14 తర్వాత ఒక సంవత్సరం రోజులు ఇంచుమించుగా కొత్త నిర్ణయాలు తీసుకోకపోవటమే అనుకూలవంతమైనటువంటి పరిస్థితులకి కారణమవుతూ ఉంటుంది. ఇక కర్కాటకం తర్వాత సింహరాశి. సింహరాశి జాతకుల్లో ఏకాదశం అంటే లాభస్థానం, లాభంలోకి బృహస్పతి వెళుతున్నాడు. మీరు చేసేటువంటి వృత్తి, ఉద్యోగం ఇవన్నీ కూడా లాభిస్తాయి. ఉద్యోగంలో మీ యొక్క ఖ్యాతి పెరుగుతుంది, పదోన్నతి లభిస్తుంది, బదిలీలు అవుతారు. వ్యాపార సంబంధమైనటువంటి విషయాల్లో ఎంతో కాలంగా స్తంభించిపోయి ఉన్నటువంటి ధనాన్ని కూడా మీరు తప్పకుండా పొందేటువంటి అవకాశం ఉంటుంది. సింహరాశి జాతకులకి అష్టమ శని ఉన్నప్పటికీ కూడా గురువు యోగిస్తాడు, అనుకూలవంతమవుతుంది. సానుకూలవంతమైనటువంటి పరిస్థితులు వచ్చేటువంటి అవకాశం చక్కగా కనపడుతూ ఉంటుంది. ఇక సింహం తర్వాత కన్య. కన్యారాశి జాతకులకి దేవగురు అయినటువంటి బృహస్పతి దశమస్థానం అయినటువంటి కర్మస్థానం అంటారు దీన్ని, వృత్తి ఉద్యోగ స్థానంలోకి వెళతాడు. జీవితంలో ఎంతో కాలంగా సరైన కెరియర్ లేదు, ఉద్యోగం లేదు, వ్యాపారం లేదు, ఏం చేయాలో అర్థం కానటువంటి మీకు అనుకూలవంతమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి, సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయి. ఆందోళన కలిగించే పరిస్థితుల నుండి ఒక చక్కని ఉద్యోగం లేదా చక్కని వ్యాపారం, మీ కెరియర్ని సెట్ చేసుకునేటువంటి అనుకూలవంతమైనటువంటి సమయంగా ఈ మే 14, 2025 తర్వాత కొన్ని మార్పులు చోటు చేసుకుంటాయి. ఇవి సానుకూలవంతమవుతాయి, అనుకూలవంతమైనటువంటి ఫలితాలకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అటు తర్వాత విశేషించి తులారాశి జాతకులు. తులారాశి జాతకులకి భాగ్యస్థానంలోకి వెళుతున్నాడు. ఈ భాగ్యస్థానాన్ని పితృస్థానం అంటాం. అదృష్టాన్ని కలగలిపేటువంటి స్థానమే ఈ తులారాశి. యోగదాయకమైనటువంటి దశలతో పాటు పూర్వీకుల యొక్క ఆస్తి లభించటం, పెద్దల యొక్క అనుగ్రహం వల్ల వృత్తి, ఉద్యోగం, పదవి ఇవన్నీ కూడా అనుకూలవంతమవుతూ ఉంటాయి. ఇక వృశ్చిక రాశి జాతకులకి అష్టమ స్థానమైనటువంటి ఆయుర్భావం. జీవితంలో ఊహించని ఆరోగ్య సమస్య ఉంది, ఊహించని గండాలు ఉన్నాయి, జీవితం ఏమైపోతుందో అనుకున్నటువంటి వీళ్ళకి ఆకస్మికంగా అనుకూలవంతమైనటువంటి ప్రయోజనాలు దొరుకుతాయి. దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలతో ఉన్న వాళ్ళకి ఆ ఆరోగ్యానికి సంబంధించినటువంటి మంచి ట్రీట్మెంట్ లభించవచ్చు, ఆరోగ్యం బాగుపడవచ్చు. ఎంతో కాలంగా ఒక తీరనటువంటి దీర్ఘకాలిక సమస్యకి పరిష్కారం లభించబోతుంది. వృశ్చిక రాశికి కూడా దేవగురు బృహస్పతి అనుకూలవంతమైనటువంటి ఫలితాన్ని ఇవ్వబోతున్నటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అటు పిమ్మట ధనుస్సు రాశి జాతకులు. ధనుస్సు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో సప్తమ స్థానాలకు వెడుతున్నాడు. వివాహ సంబంధమైనటువంటి పరిస్థితులు, వాటికి సంబంధించినటువంటి విషయాల్ని ప్రభావితం చేస్తూ ఉంటాడు. కాబట్టి భార్యాభర్తల మధ్య అభిప్రాయ భేదాలు రావటం, లేదా మూడో వ్యక్తి వల్ల వీళ్ళ వివాహ జీవితంలో కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు, వీటికి సంబంధించిన స్థితిగతులు ఏవైనా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ధనుస్సు రాశి జాతకుల యొక్క జీవన గమనంలో కొన్ని ప్రత్యేకమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవటం చెప్పదగిన సూచన. అటు పిమ్మట ధనుస్సు రాశి, ధనుస్సు నుండి మకరం. మకర రాశి షష్టమ స్థానం అయ్యింది. దేవగురు యొక్క బృహస్పతి యొక్క గోచారం. ఆరవ స్థానాధిపతిగా బృహస్పతి వెళుతున్నాడు. ఆరవ స్థానంలో కనపడుతూ ఉంటాడు. ఆర్థికపరమైన అంశాల్లో బ్యాంకుకు సంబంధించిన లోన్లు అవ్వచ్చు, అప్పుల బాధలు అవ్వచ్చు, ఇవి ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంది. రుణ సంబంధమైనటువంటి అంశాలు, ఆరోగ్యపరమైనటువంటి స్థితిగతులు కొన్ని ఇబ్బందులకి కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. ఇక కుంభరాశికి మాత్రం ఏలినాటి శని విశేషంగా ఉన్న, ధనస్థానంలో శని ఉన్న, అదృష్ట స్థానమైనటువంటి పంచమంలోకి గురువు వెళుతున్నాడు. ఎప్పుడైతే పంచమంలోకి గురువు వెళుతూ ఉన్నాడో, అది కూడా దేవగురు బృహస్పతి. జాతకంలో ఒక్క గురువు యోగిస్తే చాలు, 8 గ్రహాలు అడ్డుగా పడి ఉన్న మన దైనందిన జీవితంలో అన్నీ సానుకూలవంతమైనటువంటి స్థితిగతులు వస్తాయని పెద్దలు చెప్తూ ఉంటారు. కుంభరాశికి అదృష్టకరమైనటువంటి పరిస్థితులు కలిసి వస్తాయి. ఏలినాటి శనిలో కూడా అద్వితీయ మార్పులు మనం పొందుతూ ఉంటారు. ఇక మీనరాశి నుండి చతుర్థ స్థానంలోకి బృహస్పతి వెడుతున్నటువంటి పరిస్థితిని అనుసరించి చూస్తే ఏలినాటి శని, రాహు సంబంధమైనటువంటి తీవ్రత ఇవన్నీ అధికంగా మనం చూస్తుంటాం. కానీ చతుర్థాధిపతిగా దేవగురు బృహస్పతి ఉన్న కారణంగా ఇల్లు, వాహనం, గృహ సంబంధమైనటువంటి స్థితిగతులు ఇవన్నీ కూడా సానుకూలవంతమవుతాయి. వేగవంతమైనటువంటి మార్పులు జీవితంలో చూడబోతుంటారు. మే 14వ తారీఖు 2025 తర్వాత మీనరాశి జాతకుల యొక్క జీవన గమనంలో గృహ సంబంధమైన స్థితి, వాహన సంబంధమైనటువంటి సంపత్తి, ప్రత్యేకించి మాతృస్థానం కూడా చతుర్థమే కాబట్టి ఇవన్నీ కూడా సానుకూలవంతమవుతాయి. అనుకూలవంతాన్ని కలిగించేటువంటి అదృష్టకరమైన సంఘటనలు ఏలినాటి శనిలో కూడా అద్భుతంగా మీనరాశి వారికి జరగడానికి అవకాశం ఉంది.
ధన్యవాదాలు గురుగారు, నమస్కారం.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబజీ.
చూస్తున్నారు కదండి, మే 14 తర్వాత ప్రధానమైనటువంటి గురుగ్రహం మార్పు వల్ల ద్వాదశ రాశుల వాళ్ళందరికీ కూడా ఎటువంటి ప్రభావం ఉంటుంది, ఎలాంటి ఫలితాలు ఉంటాయి అనేది గురుగారు మనకి చక్కగా తెలియజేశారు. చూస్తూనే ఉండండి sumantv. నమస్కారం.